KBR news కి స్వాగతం.
This is not a political speech. This is a polished speech. So please calm down. Honorable Chief Minister, respected Shri Nara Chandrababu Naidu Garu, the transformative leader who made Hyderabad a pulsating IT hub and laid the foundation for the Telugu tech, a wave that swept the entire world. Our CBN sir, Honorable Home Minister Srimati Anita Garu, a person with a balanced blend of empathy, discipline and dynamism. Honorable DGP Shri Harish Kumar Gupta Garu, a fearless police commander, and my MLA Shri Burla Ramanjaneyulu Garu, Prathipadu, and the chairman RVRJC College Shri Srikanth Garu, and Rayapati Srinivas Garu, and Surya Kotta Garu, and all the friends from the law enforcement, and most importantly of all the Guntur people, Namaskar, good afternoon, thank you, thank you. ఒకసారి మీరు చరిత్రలోకి వెళ్తే ఎవరు IT గురించి ఆలోచించని రోజుల్లో IT గురించి ఆలోచించి తెలుగు జాతి మొత్తం ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా అన్ని వర్గాల ప్రజల కంటే ముందుగా ఒక BMW కారులో కానీ ఒక బెంజ్ కారులో కానీ తిరిగే విధంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. భారతదేశానికి హైటెక్ సిటీని పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. భారతదేశానికి రియల్ టైం గవర్నెన్స్ అనే పదాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరికీ తెలియని రోజుల్లో సిటిజన్ సెంట్రిక్ డిజిటల్ సర్వీసెస్కి ఈ సేవ మీ సేవ అని పేరు పెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. బయోమెట్రిక్ ఇంటిగ్రేటెడ్ గవర్నెన్స్తో అకౌంటబిలిటీ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పేపర్ల మీద ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ని డిజిటైజ్ చేసినటువంటి మొదటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈరోజు ఆయనకి 75 ఇయర్స్ వచ్చిందని అందరూ అనుకుంటా ఉంటే మళ్ళీ ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, వాట్సాప్ గవర్నెన్స్ అని భారతదేశం మొత్తం కూడా మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా చేసినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
కొంతమంది అప్పుడప్పుడు అంటూ ఉంటారు, క్వాంటమ్ వ్యాలీ అంటే, క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఇదంతా మనం చూస్తామా ఏంటి, ఇదంతా నిజమేనా అని. ఈరోజు చెప్తా ఉన్నాం, క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఒకప్పుడు చాలా కష్టమైనది. ఈరోజు గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ అందరూ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఉన్నటువంటి కష్టమైన వాటన్నిటికి కూడా సొల్యూషన్స్ కనుక్కున్నారు. క్యూబిట్ ఎర్రర్స్ రేట్ అనేది చాలా తగ్గిపోయింది కాబట్టి సొల్యూషన్స్ ఫాస్ట్గా వస్తూ ఉన్నాయి. రెండోది, క్వాంటమ్ కంప్యూటింగ్ చాలా ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ కూడా సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్ ఎలా ఉందో క్వాంటమ్ యాజ్ ఏ సర్వీస్ ఈ రోజు దాదాపు 4 లక్షల మంది బిజినెస్ ఓనర్స్ కానీ ఎంటర్ప్రైజెస్ కానీ ఎక్కడో ఉన్న క్వాంటమ్ కంప్యూటర్స్ ద్వారా సర్వీసెస్ పొందుతూ ఉన్నారు, ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నారు. సో క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది అతి త్వరలో జరగబోయేటువంటి రియాలిటీ. అయితే అది ఒక 2-3 సంవత్సరాల్లో రాబోవచ్చు. కానీ ఆ రోజు ఆలోచిస్తే దాన్ని విజనరీ అనరు, ఈరోజు ఆలోచించే వాళ్ళని విజనరీ అంటారు. ఆ విధంగా ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నిత్య నూతన విద్యార్థి అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు కార్యక్రమం చూసుకుంటే, అంటే ఒక మనిషి ప్రవర్తనను బట్టి ఆ చుట్టుపక్కల 5 మంది ఎలా ఉంటారు అనేది చెప్పొచ్చు. మన ఆలోచనలు గంజాయి అమ్మే ఆలోచనలుగా ఉంటే మిగిలిన వాళ్ళు కూడా గంజాయి అమ్మే వాళ్ళే మన పక్కన చేరుతారు. మన ఆలోచనలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విధానంగా ఉంటే పోలీసులు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఆలోచించే విధంగా తయారవటానికి ఈరోజు ఈ స్టేజే మీకు నిదర్శనం అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఎక్కడా లేని విధంగా, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పోలీసు వారు అందరూ కలిసి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఆలోచించి సమాజంలో జరుగుతున్నటువంటి స్కామ్స్ కానీ ఇంకోటి అన్నిటికీ కూడా సొల్యూషన్స్ రాసే విధంగా దాదాపు 160 మంది దగ్గరికి తీసుకొచ్చి అందులో 60 మంది బెస్ట్ కంపెనీస్ని ఐడెంటిఫై చేసి సొల్యూషన్స్ వీరే చెప్పారు. ఎందుకంటే ఒక్కొక్కసారి IT వాళ్ళు చేస్తే అది సొల్యూషన్స్ రావు. ఎందుకు రావంటే వాళ్ళకి ప్రాక్టికల్గా గ్రౌండ్ మీద జరిగేటువంటి రియాలిటీస్ తెలియవు. ఇది యూనిక్ హ్యాకథాన్ ఎందుకు అంటే పోలీసు వాళ్ళు సొల్యూషన్స్ ఇచ్చి వారందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి 36 గంటలు ఇక్కడ కూర్చోబెట్టి ఈ సొల్యూషన్ అన్ని తీసే విధంగా ఒక ప్రాక్టికల్గా, అంటే సిలికాన్ వ్యాలీ ఇన్నోవేషన్ స్ట్రీట్ సొల్యూషన్గా వచ్చే విధంగా చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ సభ్యులందరికీ, అదేవిధంగా దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఆర్వీఆర్ జేసీ కాలేజీకి సంబంధించినటువంటి నిర్వాహకులకు, అదేవిధంగా దేశ విదేశాల్లో వచ్చినటువంటి ఏఐ నిపుణులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఎప్పుడు ఇండియా అంటే టాలెంట్ ఉంది మాత్రమే అంటారు. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ముఖ్యంగా పోలీసు వారి ద్వారా ఇండియాకి ఒక ఇంటెంట్ కూడా ఉంది అని తెలియజేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అపూర్వ.